టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్లకు కొదవ ఉండదు. తరచూ ఎంతోమంది సినీ తారలు వస్తూ పోతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే స్టార్ హోదాను దక్కించుకుంటారు. అయితే ఈ ఇండస్ట్రీలో నిలదొక్కుని ఉండాలంటే చిన్న మాట కాదు. ఈ క్రమంలోనే తెలుగు చిత్ర పరిశ్రమలో పట్టుమని చూస్తే అరడజన్ మంది స్టార్ హీరోయిన్లు కూడా లేరు. కానీ వారు ఒక్కొక్క సినిమాకు తీసుకునే రెమ్యునరేషన్ మాత్రం భారీగా ఉంటుంది. ఈ విషయంలో మాత్రం మన తెలుగు హీరోయిన్లు బాలీవుడ్ తారలకు ఏమాత్రం తీసిపోరు. మరి ఆ స్థాయిలో రెమ్యునరేషన్ అందుకుంటున్న ఈ ముద్దు గుమ్మల గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఎవరెవరు ఎంత పారితోషికం తీసుకుంటున్నారో తెలుసా? Tollywood star heroine Anushka Shetty. ఈమె ప్రస్తుతం ఒక్కొక్క సినిమాకి ఏకంగా నాలుగు కోట్ల వరకు పారితోషికం తీసుకుంటోంది. కాగా అనుష్క ఇటీవలే మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో అలరించిన విషయం తెలిసిందే. ఈమె తర్వాత ఆ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్ రష్మిక మందన. ప్రస్తుతం ఈ బ్యూటీ పేరు ఇండస్ట్రీలో మారు మోగిపోతోంది. వరుస సినిమాలతో దూసుకుపోతున్న రష్మిక ప్రస్తుతం తీసుకుంటున్న పారితోషికం నాలుగు కోట్లు. కానీ పుష్ప టూ సక్సెస్ అయితే ఈమె రేంజ్ మారిపోతుంది. అప్పుడు రెమ్యునరేషన్ పెంచేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక ఆ తర్వాతి స్థాయిలో భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటున్న నటి సమంత. ప్రస్తుతం సమంత మూడు కోట్లు పారితోషికం తీసుకుంటోంది. ఇక సమంత ఇటీవలే ఖుషి సినిమాలో నటించి మెప్పించింది. ఇక ఆ తర్వాత స్థాయిలో పూజా హెగ్డే ఉన్నారు. ప్రస్తుతం ఈమె మూడు నుంచి నాలుగు కోట్ల మధ్యలో పారితోషికం అందుకుంటోంది. అయితే మొన్నటి వరకు వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ బ్యూటీ ఇప్పుడు జోరు తగ్గడంతో రెమ్యునరేషన్ తగ్గించినట్లు తెలుస్తోంది. ఇక ఈమె తర్వాత కోలీవుడ్ నటి కీర్తి సురేష్ లైన్లో ఉన్నారు. ఈమె ప్రస్తుతం రెండు కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటోంది. ఈమె భోళాశంకర్ సినిమా తర్వాత ఇక ఏ సినిమాలో నటించలేదు. ఈమె తర్వాత టాలీవుడ్ ముద్దుగుమ్మ కాజల్ అగర్వాల్. ఈమె బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమా కోసం రెండు కోట్లకు పైగా పారితోషికం అందుకుందని సమాచారం. ప్రస్తుతం భారతీయుడు టూలో నటిస్తోంది. అలాగే మిల్కీ బ్యూటీ తమన్నా, ఈమె ఒక్కొక్క సినిమాకు దాదాపు కోటి వరకు అందుకుంటోంది. ప్రస్తుతం ఈ భామకు తెలుగులో అవకాశాలు పూర్తిగా తగ్గాయి. ఇక న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి సైతం ఒక్కొక్క సినిమాకి మూడు కోట్లు తీసుకుంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఈమె నాగచైతన్య సరసన తండేల్ సినిమాలో నటిస్తోంది. అలాగే బాలీవుడ్ అందాల భామ కియారా అద్వానీ కూడా ఒక్కో సినిమాకి మూడు కోట్లు తీసుకుంటోంది. ఈమె రామ్ చరణ్ సరసన గేమ్ చేంజర్కు కూడా మూడు కోట్లు అందుకుంది. ఇక ఆ తర్వాత హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ ఉంది. రకుల్కు ఈ మధ్యకాలంలో టాలీవుడ్లో అవకాశాలు తగ్గాయి. ఈమె ఒక్కొక్క సినిమాకి డెబ్భై లక్షలు తీసుకుంటోంది. మరి టాలీవుడ్లో మన స్టార్ హీరోయిన్లు ఒక్కొక్కరు అందుకుంటున్న రెమ్యునరేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.